నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sathamanam Silks నెల్లూరు బ్రాంచ్. మరి మనం పట్టు చీరలన్నీ చూసినప్పుడు మిగిలిన ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ కూడా చూడాలి కదండి. ప్రత్యేకించి మన సబ్స్క్రైబర్ల కోసం నేను Sathamanam Silks నుంచి కొంత కలెక్షన్ని చూపించబోతున్నాను. Sathamanam Silks వారు ఒక్కొక్క బ్రాంచ్ను పెంచుకుంటూ పెడుతున్నారు. కానీ నెల్లూరు బ్రాంచ్కి వచ్చేటప్పటికి నాకే అసలు షాపింగ్ చేయాలనిపించింది, అంత బాగున్నాయండి. అసలు ఇంకొకటి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద కలంకారీ డిజిటల్ ప్రింట్, అది శతమానం వారే ఫస్ట్ చీరాల్లో తయారు చేసి హైదరాబాద్లో లాంచ్ చేశారండి.
Yes madam.
ఆ తర్వాత ఇంకా అన్ని షోరూములు వాళ్ళు అందరూ మొదలుపెట్టారు. హైదరాబాద్ బ్రాంచ్లో మేము ఆ చీరలు ఎన్ని సేల్ చేసేవో లెక్కలేదు. అంటే అమెరికాకు కూడా వెళ్ళిపోయి ఫోటోలు కూడా మనకు పంపించారమ్మా.
Okay, ఖచ్చితంగా ఇప్పుడు ట్రెడిషన్ మళ్ళీ అక్కడ ట్రెండ్ అవుతుంది
అవును, ఎందుకంటే తయారీ కాబట్టి మనకి కలెక్షన్ ఎక్కువ వచ్చిందండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే అన్ని ఫ్యాన్సీ వెరైటీ. ఎంత నుంచి చూపిస్తున్నాం మనం?
మేడం. మనం వచ్చేసి స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ నుంచి చూపెడుతున్నాము.
ఫైవ్ థౌజండ్ నుంచి. వీటిలో ఏమైనా మళ్ళీ మాకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటుందా?
ఖచ్చితంగా ట్వంటీ పర్సెంట్ అయితే ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది.
సరే, నేను వచ్చిన సందర్భంగా మన సబ్స్క్రైబర్లకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ ఆర్గంజా స్మాల్ చెక్స్లో madam, digital digital prints ట్రెండీగా ఉంటుంది శారీ.
వేసేసేయమ్మా కలర్స్ వేసేసే. digital చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఈ ఇవన్నీ మనకి ఫ్యాన్సీ శారీస్ అండి.
కానీ ఎస్,
అంటే చిన్న చిన్న పార్టీస్కి, లేదంటే ఏదైనా కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు.
నైట్ నైట్ రిస రిసెప్షన్స్కి వాటికి మనం మనం వెళ్ళడానికి.
ఓకే, అదే చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపించేయమ్మా.
ఇందులో వచ్చేసి మనకి చూసినట్టే సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయి madam.
అవును, ఇవి మీకు చాలా బాగున్నాయండి. టిష్ మనకి చెక్స్ తోటి చాలా అందంగా వచ్చే శారీస్. వీటి మీద మీకు నా తరపు నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉందండి. ప్రస్తుతం ఇది four thousand six double nine ఉందండి.
Seven hundred
ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ క్రష్
pure ఆర్గంజాలో crushing
crush మనకి క్రష్ ఆర్గంజా వచ్చింది, దాని మీద మళ్ళీ మ్యాటీ వర్క్ వచ్చింది.
మ్యాటీ వర్క్.
ప్రస్తుతం హైదరాబాద్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. నిజం చెప్పాలంటే మనకంటే కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
హైదరాబాద్ అయినా కానీ మన నెల్లూరులో కానీ ప్రస్తుతం ట్రెండ్లో ఇవే ఉన్నాయి మేడం.
అచ్చా, మీ నెల్లూరులో నిజంగా నెల్లూరులో ట్రై నెల్లూరే కాదండి, కొంచెం యంగ్ జనరేషన్ పిల్లలంతా కూడా ఇది బాగా కడుతున్నారు.
అంటే ఫ్యాన్సీ అంటే ఈజీ లైట్ వెయిట్ ఉంటుంది మనకి, ఈజీ క్యారీ చేసుకోవచ్చు.
అవును, కలర్స్ చూపించేసాయమ్మా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ చీరల మీద కూడా మనకి డిస్కౌంట్ ఉందండి. nagasree diaries చూసామని చెప్పండి, మీకు డిస్కౌంట్ ఉంటుంది. నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ ఉందండి. ప్యూర్ మనకి ప్యూర్ వస్తుంది, ప్యూర్ ఆర్గంజా క్రష్. వీటి మీద ట్వంటీ నుంచి twenty percent twenty five percent వరకు ఉంది. nagasree diaries చూసామని చెప్పండి, మీకు ఆ డిస్కౌంట్ తప్పకుండా వస్తుంది. నెక్స్ట్ ఈ ఆర్గంజా చూపించమ్మా.
నెక్స్ట్ ఆర్గన్జాలోనే wrong cut designs madam.
డంకట్ design.
Wrong cut designs multi colours.
అసలు ఇలాంటివి కొనాలి అంటే హైదరాబాదో లేకపోతే బెనారస్కి వెళ్తేనా అని అనుకునేవారు. కానీ మీ నెల్లూరులో, మీ శతమానం సిల్క్స్లో, <laughs> మన నెల్లూరులోనా?
మన నెల్లూరు మేడం.
ఓకే. కానీ నిజంగా చాలా బాగున్నాయమ్మా. మాకు హైదరాబాద్ మించిన కలెక్షన్ పెట్టారు. నేను వెళ్ళి గొడవ పడాలి ఇప్పుడు మీ భాగ్యశ్రీతోటి.
బెస్ట్ కలెక్షన్ ఉన్నాయి, బెస్ట్ కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగున్నాయి అసలు శారీస్, బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ శారీస్ తీసుకోండి. ఇవి fourteen thousand eight double nine వరకు ఉందండి. దీని మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
నెక్స్ట్ ఇవి వచ్చేసి చికెన్ చికెన్ కర్రీ వర్క్స్ అంటారు కదా మేడం,
అవును, మనకి ఇది నెక్స్ట్ దూపియానా పట్టు, కంచి బోర్డరు, చీర మిడిల్ అంతా మొత్తం ఏంటంటే వీవింగ్ వచ్చింది, మనకి ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగుంది శారీ.
ఎంబ్రాయిడరీ వర్క్స్.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కూడా బెస్ట్ కలర్స్ ఉన్నాయి.
చీరలు చాలా బాగున్నాయండి. ఇది కూడా రేట్ చూస్తాను. Seven thousand three double nine వరకు ఉంది. దీని మీద ఫ్లాట్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మీకు డిస్కౌంట్ ఉంది. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. మీరు మన వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నెల్లూరు చుట్టుపక్కల ఒంగోలు ఎక్కడున్న వారైనా సరే మీరు ఆన్లైన్ ద్వారా హాయ్ పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ని విజిట్ చేసేయండి. కలెక్షన్ ఎంత బాగుందో. నెక్స్ట్ శారీ ఇది మనకి crepe, pure క్రేప్లో ఇదంతా కూడా షిబోరి డిజైన్ అండి.
Pure crepe madam, shibori designs వస్తున్నాయి.
అమ్మో, మీ ఓనర్ ప్రసాద్ గారితో బాగా గొడవ పడాలి నేను. అసలు చీరలు చూడు ఎంత బాగున్నాయో. మాకు హైదరాబాద్లో ఎందుకు ఇవ్వలేదయ్యా?
ప్లస్ దీని స్పెషల్ ఏంటంటే పళ్ళు బ్లౌజ్ బాందినితో వస్తుంది.
అసలు ఎంత బాగున్నాయి శారీస్, చాలా చాలా బాగుంది శారీ.
ఇదండి మనకి పళ్ళు టు షోల్డర్ ఇలా వస్తుంది మేడం బాందిని.
అచ్చా, బాందిని వస్తుంది.
మనకి ఫ్రిల్కి వచ్చేటప్పటికి షిగోరి, ఎస్
ఓ అవును, మనకి కొంచెం ఇది ప్యూర్ మొడాల్ సిల్క్లోకి వస్తుందండి ఫ్యాబ్రిక్. క్రేప్ కంటే కూడా ప్యూర్ మొడాల్ సిల్క్. మనకు వచ్చే ధర six thousand two double nine.
మనకి ఫ్రిల్కి వచ్చేటప్పుడు ఇలా షిగోరి ప్రింట్ వస్తుంది. మనకి బ్లౌజ్ ఇలాగా బాందినీలోనే ఇలా వస్తుంది, ఓన్లీ బోర్డర్.
ప్యూర్ మొడాల్లో ఏంటంటే బాందిని అండి. బ్లౌజ్ కలర్స్ పెట్టేసేమా. అసలు హైదరాబాద్లో లేవు. నేను మేనేజర్తో గట్టిగా గొడవ పడుతున్నానండి నేను. ఎంత బాగున్నాయి saris, beautiful saris. Six thousand చేంజ్లోకి వస్తున్నాయండి ఇవన్నీ కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. మా వారికి బ్లూ బాగా నచ్చినట్టుంది. నాకు షూటింగ్ ఆయనే సాయం చేస్తున్నారు. ఎంత బాగుందో sari. Next pure modal silk.
అందులోనే మనకి ఇలా
ప్యూర్ మొడాల్ సిల్క్లో వైట్ అండి.
వైట్లోనే టోటల్ ప్రింట్స్ మేడం. ఇవి ఒక ఫైవ్ షేడ్స్ వస్తాయి
ఇవి బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసేస్తే బ్లౌజ్ ఎలా వస్తుందో ఒకసారి చూసేస్తే. ప్రతి చీర మీద కూడా nagasree diaries తరఫు నుంచి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉందండి.
ఇలాగా. పళ్ళు ఇది
ఈ చీర కూడా సిక్స్ థౌజండ్ టూ డబల్ నైన్కి వస్తుంది. ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. అసలు మొడాల్ సిల్క్స్లో మనకి హైదరాబాద్లోనే లేవండి designs. Blouse contrast super.
Blouse ఇది Contrast blouse వస్తుంది.
మిగతా కలర్స్ వేసేసి నువ్వు ఆలస్యం చేయక్కర్లా, మా వాళ్ళు సెలెక్ట్ చేసేసుకుంటారు.
టోటల్ బ్యాక్గ్రౌండ్ మీద మీకు ప్రింట్స్ అనేవి వస్తుంటాయి.
ఇది చాలా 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 బాగుందండి, చాలా బాగుంది. ప్యూర్ మొడాల్ సిల్క్ వస్తుంది. దీనికి చక్కగా అసలు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి. నాకైతే బాందిని అయితే చాలా బాగా నచ్చేసాయి. సో ఇందులో కలర్స్ మీకు ఇందులో నచ్చిన చీర ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఎస్,
నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. ప్యూర్ సిల్క్ అసలు లేని చీర లేదు. ఓ పని చేద్దాం, నేను నెల్లూరు వచ్చి షూటింగ్లు చేసుకుంటాను హాయిగా.
ప్రతి ఒక్క శారీ మన నెల్లూరులోనే ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా వచ్చేయండి.
ఎంత బాగున్నాయి చీరలు. ప్యూర్ సిల్క్ కోట అండి, డిజిటల్ ప్రింట్, గ్యాప్ బోర్డరు, అసలు ఎంత బాగుంది శారీ, చాలా చాలా బాగుంది.
ప్యూర్ సిల్క్ కోట. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇంకా సిమిలర్ ఇలా వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ. వావ్.
ఇందులో కూడా మనకి పర్టికులర్ కలర్స్ చాలా ఉన్నాయి మేడం.
ఇందులో కలర్స్
ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ తోటి వచ్చాయి.
ఒక నిమిషం
మనకి ఇంతకుముందు సిల్క్ కోట అంటే మనకి ప్రత్యేకించి ఏమంటారంటే ఒక జరీ బార్డర్ తోటి వచ్చేది.
నాకు అలా వదిలేసి.
ఇప్పుడు అలా లేదు. ఇది మనకి టెన్ థౌజండ్ వరకు ఉంది. దీని మీద flat thirty five percent discount ఉందండి. నాకు నేను వచ్చానని అనగానే వాళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చక్కగా చాలా డిస్కౌంట్ ఇస్తున్నారు. మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే నెల్లూరు వాళ్ళే కొనమని కాదు, బెంగళూరు బెంగళూరు వాళ్ళు కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు అండి, మన వాళ్ళు ఎవరున్నా కూడా. నెక్స్ట్
నెక్స్ట్ జార్జెట్ మేడం. జార్జెట్లో మనకి శారీ అంతా full silver check, silver with gold వస్తుంది.
silver checks. ఎంత బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రేట్స్ తక్కువ ఉన్నాయి. ఫస్ట్ నేను గమనించింది ఏంటంటే క్వాలిటీ చాలా బాగుందండి, రేట్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్ ఉంటాయి మేడం.
నెక్స్ట్ కలర్స్ వేసేసాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీని రేట్ కూడా నేను మీకు చెప్తాను. ఇది మనకి after discount five thousand two double నైన్కి వచ్చేస్తుందండి, ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది. క్వాలిటీ బాగుంది, ధర కూడా చాలా తక్కువ ఉంది. జార్జ్ ఈ శారీస్ అయితే తక్కువ ఉన్నాయండి ధర. చాలా బాగున్నాయి చీరలు. నెక్స్ట్ నెక్స్ట్ క్రష్ మనకి ప్యూర్ సిల్క్ ఒకటి ఓపెన్ చేయి.
ప్యూర్ సిల్క్ మేడం,
క్లాస్ కలెక్షన్ అండి. నెల్లూరులో వాళ్ళకి ప్యూర్ సిల్క్ చీరలు అంటే ఎక్కడి నుంచో తెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఒక పెద్ద బొటిక్లో ఏవైతే ఉంటాయో అటువంటి కలెక్షన్ అంతా మీకు నెల్లూరులో తీసుకొచ్చారు.
అన్నీ మన దగ్గర.
ఎంత బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ.
ఎస్ మేడం, ఇది పళ్ళు. ఇది నెక్స్ట్ మనం శారీ టోటల్ చూసుకుంటే ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఇంక ఇవి ఏంటంటే స్పెషల్ స్పెషల్ డిజైన్స్ అండి. మీరు ప్యూర్ సిల్క్ లవర్స్ అయితే మనకి ఇక్కడ ఒక వంద శారీ ఉంటుంది. కలర్స్ వేసేసాయమ్మా.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ పెయింట్లో కావాలంటే హ్యాండ్ పెయింట్లో ఉంది, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా.
ఇందులో డిజిటల్ కావాలంటే డిజిటల్స్ ఉంటాయి.
వీటి మీద స్పెషల్ డిస్కౌంట్స్ అనేవి ఉన్నాయి. ఇది కూడా అంతే, సిక్స్ త్రిబుల్ నైన్కి వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. టస్సర్ అదే కదా, తేలేదేమిటా అనుకున్నా.
టస్సర్, నెక్స్ట్ అందులోనే టస్సర్.
టస్సర్ కూడా చాలా బాగుంది. అంటే లేని వెరైటీ లేదు మీ దగ్గర, అంతే. ఇంకా సిటీ కలెక్షన్ మించండి.
ఆల్ కలెక్షన్స్ మేడం,
బ్యూటిఫుల్ శారీస్. నన్ను అడిగితే ఏ స్టోర్లో లేనంత కలెక్షన్ నెల్లూరు శతమానం సిల్క్స్లో ఉందండి.
చాలా ఎక్సలెంట్ కలెక్షన్ ఇవైతే.
ఈ టస్సర్లో మాకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎన్ని కావాలన్నా దొరుకుతాయి మేడం. ఆఫీస్ వేర్స్కి వాటికి ఈజీ క్యారీ చేసుకోవడానికి ఆఫీస్
అది జాబ్ చేసేవారికి, బ్యాంక్ ఎంప్లాయీస్కి కానీ, టీచర్స్ అటువంటి వారందరికీ చాలా బాగుంటుంది.
డీసెంట్గా బాగుంటాయి.
నెక్స్ట్ వెరైటీ,
ఇవి వచ్చేసి క్రషింగ్,
ఇది కూడా చాలా ఫ్యాషన్ ఇప్పుడు.
ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉండే కలెక్షన్స్ ఇవన్నీ. ప్యూర్ క్రష్లోని స్మాల్ సిల్వర్ థ్రెడ్.
అచ్చా,
అంటే మీరు జరీ అనుకుంటారు కానీ ఇది జరీ కాదు, వీవింగ్ ఇది.
వీవింగ్. అచ్చా, చిన్న సిల్వర్ తోటి చిన్న చిన్న వీవింగ్లో చేశారు.
మనకి ప్రింట్ అయితే కాదు, వీవింగ్ ఇది, వీవింగ్ వస్తుంది. ఎస్. నెక్స్ట్ బ్లౌజ్ చూసినట్టే స్మాల్ థ్రెడ్ వీవింగ్,
బాగుంది కదా, డిజైనర్ బ్లౌజ్ లాగా.
excellent madam అసలు.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో.
బ్లౌజ్ ఇలా వస్తుంది, డిజైనర్ స్టైల్ వీవింగ్ ఇదంతా.
ఇదంతా మొత్తం వీవింగ్, డిజైనర్ బ్లౌజ్. కలర్స్కి వెళ్దాం.
ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
ప్రతి చీర మీద కూడా nagasree diaries తరఫు నుంచి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉందండి.
Twenty twenty five madam.
మీకు ఇది after discount ten thousand two double నైన్కి వస్తుంది.
దీనిలో మీకు ప్లస్ ఏంటంటే మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ వస్తుంది.
అంటే నాగశ్రీ తరఫు నుంచి మీరు నచ్చిన చీర పిక్ పెట్టండి, వాళ్ళు ఆ ట్వంటీ పర్సెంట్ లెస్ చేసి మీకు ఇస్తారు, అంతే కదా.
ఆ ట్వంటీ పర్సెంట్ మనం ఇచ్చేద్దాం, అంతే మేడం.
ఈ చీరల గురించే నేను చెప్పాలండి. ఇవి ఇవి మనకి ఓపెన్ చేసేమా.
ఓకే
శతమానం సిల్క్స్లో ఫస్ట్ చీరాల్లో తయారయ్యండి ఈ చీరలు. వారికి చెప్పాను కదా, వాళ్ళకి అవుట్లెట్టే ఉంది, పెద్ద తయారీ సంస్థ శతమానం సిల్క్స్ వారు అంటే ఏదో ఒక షాపు కాదు. మిగతా కలర్స్ వేసేయండి. శతమానం సిల్క్స్ వారు ఈ చీరలు ఫస్ట్ మన షూటింగ్స్ నాగశ్రీ డైరీ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు తయారు చేశారు ఈ చీరలు. ఇప్పటికీ ఎన్ని వందల చీరలు ఎన్ని స్టోర్స్కి సప్లై చేశారోనండి. ప్రతి స్టోర్లో ఉన్న ఈ చీరలు శతమానం సిల్క్స్ వారు తయారు చేసినవే.
ఓకే,
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. మనకి వచ్చే ధర థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
అవును మేడం,
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి four thousand five thousand four double nine.
five thousand four double nine ఉన్నాయి. ఇందులో మనకి మనకి టూ మెటీరియల్స్ వస్తాయి మేడం. అంటే ఆల్ కలెక్షన్స్ అందరికీ రీజనబుల్గా ఉండాలని చెప్పేసి మనకి ఇది వచ్చేసి
నేను ఈ చీరలు కొనుక్కుంటున్నాను, మరి ఎంత బాగున్నాయి, రేట్ ఇక్కడే తక్కువ ఉంది.
ఎస్. ఇందులోనే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ కానీ ఉన్నాయి మేడం.
అచ్చా అచ్చా,
ఇందులోనే మనకి pure fabrics,
five thousand three double nine కదా ఆఫ్టర్ డిస్కౌంట్. ఒక్కసారి సరిగ్గా చూడండి.
ఇందులో ఇవి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మేడం.
ఫిఫ్టీనా?
సారీ, ఇది మనకు వచ్చే ధర
Five thousand five hundred thirty percent off ఉంది మేడం.
ఆఫ్టర్ డిస్కౌంట్ అది ఐ ఆరు నెంబర్లు కనబడుతోంది.
మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది అంతే.
అంతేనా? అలా ఎలా ఇంత పట్టు చీర ఎలా ఇస్తున్నారు? రెండు నాకు పక్కన పెట్టు.
అదే
ఏమండి ఇవి మీరు ఎవరు నచ్చినా మన వాళ్ళు ఎవరైనా ఆన్లైన్లో తీసేసుకోండి. ఈ ధరకి ఈ పట్టు చీర ఇంకెక్కడ ఎక్కడా రాదు. నేను మాత్రం అది మాత్రం చెప్తాను. బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది. Next
not works madam ఇవి మీకు.
not work.
ఇవి కానీ ప్రింట్స్ కానీ హ్యాండ్ ప్రింట్ ఇది.
నేను ఇంకా చీరల షాక్లోంచి రాలేబోతున్నానండి. మనకు ఆ పట్టు బాగుంది, plus Kanchi border, digital print. మనకు వచ్చే ధర అంటండి three thousand eight forty nine rupees మాత్రమే.
Eight hundred and forty nine rupees.
అసలు మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకి పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు గుచ్చుకునేవి అలాంటివి వస్తున్నాయి. హ్యాండ్లూమ్ చీర వస్తుందండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ అనేది.
ఎన్ని శారీస్ ఉన్నాయో అది నిజంగా వర్త్. కళ్ళు మూసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. ఎక్కడ వాళ్ళైనా ఆన్లైన్ ద్వారా కొనుక్కోండి. నెక్స్ట్ టస్సర్.
ఇందులో టస్సర్లో not works ఇవి. ఇందులో హ్యాండ్ ప్రింట్ మీద వస్తున్నాయి ఇవి.
మీరు ఎందుకో నెల్లూరు బ్రాంచ్లో చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు.
ఇందులో డిజిటల్స్ ఉన్నాయి, హ్యాండ్ ప్రింట్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
మన నెల్లూరు వ్యూవర్స్ కోసం స్పెషల్గా పెడుతున్నారు మేడం ఇవి.
ప్యూర్ టస్సర్కి not work అండి. టస్సర్ శారీస్ ఇష్టపడేవారు ఇక్కడ ఆల్రెడీ టూ హండ్రెడ్ శారీస్ మీకు రెడీగా ఉన్నాయండి. మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కలర్స్.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ దూపియానా.
నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తున్నది దూపియానా సిల్క్ మేడం,
దూపియానాకి బ్రష్ పెయింట్ అండి.
బ్రష్ పెయింట్ ఇవి. ఇందులో వచ్చేసి <laughs> అంత ఎక్స్పీరియన్స్ వచ్చేసింది.
నేను అబ్బాయిని చెప్పలేట్లా, నేనే చెప్పేస్తున్నా, అంటే అంత ఎక్స్పర్ట్ అయిపోయా. <laughs> నిజం చెప్పాలంటేనమ్మా చాలా తక్కువ ధరలో చాలా బాగున్నాయండి. ఇలా మనకి మష్రూ క్రేప్ నుంచి మొదలు పెడితే మష్రూ క్రేప్ ఎంత బాగుందో కదా,
మష్రూమ్ సిల్క్ ఉన్నాయి, జార్జెట్లోనే మనకి మల్టీ లైన్స్ ఉన్నాయి, మష్రూమ్ సిల్క్లో మల్టీ లైన్స్ ఉన్నాయి, హ్యాండ్ వర్క్స్ ఉన్నాయి.
మల్టీ లైన్స్. తర్వాత నెక్స్ట్
పైతానీ కానీ వచ్చేస్తుంది లాస్ట్ మనకి మష్రూమ్ సిల్క్లో Paithani weaving with moon design.
చాలా బాగుందండి. Modal సిల్క్కి మనకి Paithani own designing, beautiful sari. అసలు హైదరాబాద్లో ఉంటే హాట్ కేకుల్లో వెళ్ళిపోతాయమ్మా.
నెక్స్ట్ ప్యూర్ జార్జెట్లో మీకు వర్క్స్ మేడం ఇవి,
Works chikankari work style వచ్చింది.
chicken Carey work స్టైల్ ఇది.
నెక్స్ట్ తర్వాత మనకి అన్ని వర్క్ శారీస్ అండి. ఎవరన్నా పిల్లలు కట్టి ఈ పైన వర్క్ శారీ తీయమ్మా.
డిజైనర్ శారీస్
ఇది నేను మొన్న క్రీమ్ కలర్ కడితే అందరూ అడిగారు కదండి. వీళ్ళ దగ్గర కలర్స్ ఉన్నాయి, కలర్లు ఉన్నాయి.
కలర్స్ కన్నా మేడం.
నేను క్రీమ్ కలర్ కడితే అడిగారు.
ఓకే,
ఇలా అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. మొత్తం మీకు ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో ఉన్నాయి. ఆ తర్వాత మనం హ్యాండ్లూమ్ శారీస్ అనుకున్నాం కదా, హ్యాండ్లూమ్ శారీస్ చూపించలేదు, ఒకసారి చూపించు.
ఎస్,
చీరాల కాటను, ఆ తర్వాత వెంకటగిరి కాటను. మీరు శుభకార్యం నిమిత్తం మీరు తీసుకోవాలనుకుంటే వందల సంఖ్యలో మీరు సేల్ చేస్తారండి. వందల సంఖ్యలో మీకు ఇక్కడ దొరుకుతాయి.
ఇదిగోండి వెంకటగిరి కాటన్ ఉన్నాయి.
ఏడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి హ్యాండ్లూమ్ శారీస్. పెద్దవారు ఎవరికి కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ప్లస్ కేరళ కాటన్ కానీ చూపిద్దాం మేడం.
కేరళ కాటన్. ఓకే,
కేరళ కాటన్ ఉంటుంది, బెంగాలీ కాటన్ ఉన్నాయి.
జస్ట్ మీరు చేయాల్సిందంటే ఒక్కసారి విజిట్ చేయాలి అంతే.
ఒకటండి, వీళ్ళ విజిట్ చేయాలి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ హ్యాండ్లూమ్లో ముప్పై ఆరు రకాలకు పైగా శారీస్ వీరి దగ్గర ఉన్నాయండి.
ఎస్,
ఇక్కడ ఏంటంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు కావాలనుకుంటే ఎన్నైనా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చీరాల కాటన్ వాళ్ళ స్పెషల్, వాళ్ళ ఓన్ తయారీ, స్క్రీన్ ప్రింటింగ్ తోటి దాంతో వస్తాయి. నేను అన్నీ చూపించలేకపోతున్నాను, మీరు అవకాశం ఉన్నారు డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఒకసారి ఆ చీరలు ఇలా వేసేసాయమ్మా, ఎందుకంటే అవి నాకు చాలా బాగా నచ్చేసాయి.
ఓకే,
మన వాళ్ళు ఎవరైనా సరే వచ్చే ధర త్రీ థౌజండ్ మీకు చేంజ్లో వచ్చేస్తుందండి.
చాలా బాగుంటుంది.
ఎంత బాగున్నాయి, త్రీ థౌజండ్ ఎయిట్ ఫార్టీ నైన్లో అసలు సూపర్ శారీస్, కంచి బోర్డరు ఎంత బాగున్నాయో, వీళ్ళ ఓన్ తయారీ.
మంచి ప్రింట్స్ ఉన్నాయి మేడం.
అటు వేసేసేయండి, అన్నీ కూడా వేసేయండి. Sathamanam Silks నిజంగా నెల్లూరు బ్రాంచ్లో చాలా బాగున్నాయి. నేను ఏంటంటే ఫంక్షన్కి వచ్చి ఏదో రెండు చీరలు ఒక పట్టు చీర చూపిద్దాం, మన వాళ్ళు ఎవరైనా పర్చేజ్ చేసుకుంటారు అని అనుకుని నేను ఈ షూటింగ్ పెట్టుకున్నానండి. కానీ రేట్స్ చూసిన తర్వాత నిజంగా షాక్ అయ్యానండి. ప్రతి చీర మీద కూడా మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి. కంచి పట్టులో అయితే అసలు చాలా మైండ్ బ్లోయింగ్ అండి. ప్రతి చీర మీద twenty to twenty five percent discount నా తరపు నుంచి ఇస్తున్నారు. గద్వాలు, వెంకటగిరి, తర్వాత మనం సాఫ్ట్ పట్టు చూపించాము, పైతని చూపించాము, ఆ తర్వాత మర్చిపోయాను ఇంకా చాలా ఉన్నాయి.
పైథానీ చూపించాము మనకి, పైథానీ తర్వాత కంచిపట్టులో హారని చూపించాము.
అరణి పట్టు చూపించాము, ఒకటని కాదు.
మెయిన్ సారీ గజముఖి డిజైన్ మర్చిపోతున్నారు.
గజముఖి డిజైన్ అయితే అసలు సూపర్ శారీ. పైగా అలా అని పెద్ద రేటు కాదు, మనకి చాలా రీజనబుల్గా వస్తుంది. అలా అని క్వాలిటీ తక్కువ అని కాదు, క్వాలిటీ ఎక్కువ. ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి. మీరు వీడియో కాల్లో మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ చీర వచ్చేది చక్కగా three thousand eight forty nine అండి, మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. మీ ఇంట్లో శుభకార్యం ఉంటే హాయిగా ఈ చీరల్ని మీరు గిఫ్టింగ్ పర్పస్గా పెట్టేసేయండి. ఎంత బాగుంటాయి చీరలు, చీరలు అయితే చాలా బాగున్నాయి.
ఇది చూడండి, చెప్పండి.
కలర్ కూడా చాలా బాగుంది. మీరు ఇక్కడ డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మరి నాకు వందే భారత్ టైం అయిపోతుంది. నేను ఉన్నంతలో మనకి శతమానం సిల్క్స్లో ఉన్న కొంత కలెక్షన్ని నేను చూపించాను. మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నాకున్న కొద్ది టైంలోనే నేను మేనేజ్మెంట్కి ఫోన్ చేయటం, వెంటనే వాళ్ళ స్టాఫ్ అంతా రెడీగా ఉండడం, మన కోసం స్పెషల్గా చూపించడం జరిగిందండి. మీ అందరికీ కూడా thank you so much అమ్మా.
Welcome ma'am, always welcome.
మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. నెల్లూరు వాళ్ళు నిజంగా మీరు ఏ మద్రాస్ కానీ పెళ్ళిళ్ళకి మద్రాస్ వెళ్ళి కొంటారట. నేను ఇప్పుడు ఎంక్వైరీ చేశాను షాప్లో. అవసరం లేదు, వద్దండి, అంతకు మించిన కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది.
Only for Nellore చాలు.
నేను అదే చెప్పాను కూడా చాలామందికి. ఇక ఆ తర్వాత పెట్టుబడి చీరలు, హ్యాండ్లూమ్ కాటన్ చీరలు ఏడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఎలా కావాలంటే అలా. ఫ్యాన్సీ శారీస్ అయితే హైదరాబాద్ను మించిన కలెక్షన్ ఉందండి. ఐదు వేల లోపల మాకు శారీస్ అంటే ఇప్పుడు నేను చూపించాను దూపియానా, మష్రూ ఒకటని కాదు, అన్ని వెరైటీస్ చూపించాను. మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
అన్ని అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి మేడం.
Thank you so much అమ్మా, Thank you so much అండి.
Welcome madam.